Hi friends, welcome back to my channel Duniya Ammay vlogs. ఈరోజు వీడియో chinthachiguru పచ్చి మామిడికాయల పప్పు అండి. ఈ సమ్మర్లో chinthachiguru పచ్చి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా. ఇంకా ఈ రెండు వేసి పప్పు చేసుకుంటే వేడి వేడి రాగి సంగటిలేకి రైస్లేకి చాలా బాగుంటుంది. chinthachiguru పచ్చి మామిడికాయలు రెండు వేసి చేస్తే పప్పు పుల్లగా ఉంటుందేమో అని అనుకుంటున్నారా? అస్సలు ఉండదండి. నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఒక ముద్ద తినేవాళ్ళు 4 ముద్దలు ఎక్కువ తింటారు. వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని పైపొట్టు తీసేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని కందిపప్పు బాగా కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వేసుకోవాలి. నేను పండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసుకుంటున్నానండి. తర్వాత కొద్దిగా vellulli, ఉప్పు, టమేటాలు 4 కట్ చేసి వేసుకోవాలి. తర్వాత చింత చిగురును కూడా వేసుకోవాలి. నేను మామిడికాయలు వేసుకుంటున్నాను కాబట్టి చింత చిగురును కొద్దిగా వేస్తున్నాను. chinthachiguru మామిడికాయలు రెండు వేసేటప్పుడు పులుపు బ్యాలెన్స్డ్గా ఉండాలండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో వేసిన అన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మరొక పక్క స్టవ్ పైన మామిడికాయలను కూడా ఉడికించుకుంటున్నాను. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా తీసి మూత తీయాలి. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. పప్పులోని వాటర్ వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మామిడికాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా పప్పును మెత్తగా పప్పుగుత్తితో మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. సాల్ట్ తక్కువ అయితే వేసుకొని పప్పుగుత్తితో మ్యాష్ చేసుకోవాలి. తర్వాత మామిడికాయని ఉడికించుకున్నాం కదా, అది కూడా పప్పులోకి వేసుకోవాలి. మామిడికాయ వేసేటప్పుడు పులుపు చూసుకొని వేసుకోండి. నేను chinthachiguru తక్కువ వేసుకున్నా కాబట్టి మామిడికాయని వేసుకునేటప్పుడు ఎంతవరకు పప్పులో పులుపు సరిపోతుందో అంతవరకు మామిడికాయ వేసుకుంటున్నాను. తర్వాత పప్పులోని వాటర్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మామిడికాయ మెత్తగా ఉడికించుకున్నాము కాబట్టి మామిడికాయని పప్పు గుత్తితో మ్యాష్ చేయనవసరం లేదండి, గరిటతో కలుపుకుంటే చాలు.
తర్వాత పప్పును పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పోపునంతా పప్పులోకి వేసుకోవాలి. మీకు స్పైసీనెస్ తక్కువగా ఉంటే పోపులోనే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసి వేయించి పప్పులోకి వేసుకోండి. పోపు వేసుకున్న తర్వాత పప్పును బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీకు పప్పు పలుచగా కావాలి అనుకుంటే కొద్దిగా వేడి వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకునేటప్పుడు పులుపు, కారం, ఉప్పు అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలి. చూడండి, పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చింత చిగురు పచ్చి మామిడికాయల పప్పు రెడీ అండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా ఉంటే ఈ పప్పు చాలా బాగుంటుంది. చింత చిగురు పచ్చి మామిడికాయల పప్పు వేడి వేడి రాగి సంగటిలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టు ఫాలో దునియా అమ్మాయి vlogs. Thanks for watching. See you all. Bye.